నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముందుకు రావడానికి అసలైన కారణం ఏమంటే, గత పదహైదు ఇరవై రోజుల నుంచి ఆదోనిలో ఒక పార్టీకి సంబంధించిన కార్యాలయంపై చర్చ జరుగుతూనే ఉంది. ఆదోనిలో అనేక రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీ కార్యాలయం సంబంధించిన సమస్యనే ప్రతి ఒక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తూ చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు మేము కూడా ఆదోని యొక్క అభివృద్ధిని ఆకాంక్షించే బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మీడియా ముందుకు వచ్చి మా యొక్క వాయిస్ని వినిపించాలనుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే, గతంలో ఆదోనిలో కూటమి నాయకుడు, కూటమి అభ్యర్థిగా బీజేపీకి చెందినటువంటి పార్థసారథి గారు ని పార్థసారథి గారిని ఆదోని నియోజకవర్గ ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ముందుగా ఆయనకి మీడియా ముఖంగా మేము అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా పార్థసారథి గారు గతంలో ఆ పార్టీ కార్యాలయం గురించి ఆ పార్టీ కబ్జాకు గురయ్యి నిర్మాణం చేశారు అని చెప్పేసి పుకార్లు వచ్చేస్తూనే దానికి సంబంధించి ఆపోజిట్ ఎవరైతే ఏ పార్టీ కార్యాలయం అయితే ఉందో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా గతంలోనూ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీడియా ముఖంగా వచ్చి దానిపైన వచ్చినటువంటి రూమర్స్ కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఎన్జిఓకి సంబంధించినటువంటి అధ్యక్షుల వారు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా దానిపైన వివరణ ఇవ్వడం జరిగింది. కానీ గతాన్ని వదిలేసిన ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి పార్థసారథి గారు గత కొన్ని రోజుల క్రితము ఒక మీడియా సమావేశంలో ఒక మాట అనడం జరిగింది. ఏమంటే, పార్టీ కార్యాలయం అనేది కబ్జాకు కబ్జాకు గురయ్యి నిర్మాణం చేశారు, అక్రమ కట్టడం అది, దానికి మున్సిపాలిటీలో నా కట్టడం చేసేటప్పుడు దానికి సరైన చలానా కూడా కట్టలేదని చెప్పి చెప్పారు. దానికి వైసీ ఎవరైతే ప్రభుత్వం ఏ పార్టీ కార్యాలయం అవుతున్నారో వాళ్ళు కూడా దాన్ని దాన్ని తప్పుని తెలుసుకొని హైకోర్టులోన దానికి వెళ్ళడం జరిగింది. మున్సిపాలిటీ ఇచ్చినటువంటి నోటీస్కి వ్యతిరేకంగా హైకోర్టులోన వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ విషయము కోర్టులో నడుస్తా ఉంది. అది పార్థసారథి గారికి కూడా, ఎమ్మెల్యే గారికి కూడా ఆ విషయం తెలిసే. కానీ ఆయన తెలిసినప్పటికీ కూడా, కోర్టులో ఉన్నప్పటికీ కూడా ఆయన మీరు ఆ యొక్క కార్యాలయాన్ని ఇప్పుడు ఏదైతే రాజకీయ రాజకీయ పార్టీ కార్యాలయం ఉందో ఆ రాజకీయ పార్టీ వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యే గారు ఆ కార్యాలయాన్ని బాలికల వసతి గృహానికి కేటాయించండి, మీరు గతంలో చేసినటువంటి కబ్జాలని, ఆక్రమణల్ని, మీరు చేసిన పాపాలని కడుక్కోండి, దానికి ఇచ్చేసి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ఒక చిన్న లాజిక్ ఏమిటి అంటే, ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు దాని యొక్క కార్యాలయాన్ని బాలికల వసతి గృహానికి ఇవ్వమని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పారో ఇవ్వడానికి ఆ పార్టీ వాళ్ళని అడిగారు, కానీ ఎన్జిఓస్ వాళ్ళకి మాత్రమే ఆ యొక్క అధికారాలు ఉన్నాయి. అది కాకుండా ఆ విషయం ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది. ఆ పార్టీ ఆ కార్యాలయాన్ని బాలికల వసతి గృహ గృహానికి ఇవ్వడానికి ఆ పార్టీ వాళ్ళకి ఎటువంటి హక్కులు లేవు. ఎవరైతే ఎర్రిస్వామి అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఎన్జిఓస్ దగ్గర నుంచి లీజుకు తీసుకొని ఆ లీజు తీసుకున్నటువంటి ఎర్రిస్వామి అనే వ్యక్తి పార్టీ కార్యాలయానికి బాడుగకు ఇచ్చారని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులే మొన్న ప్రెస్ మీట్ లోన చెప్పడం జరిగింది. ఇందులో ఇంకో విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ఆ లీజుకు తీసుకున్నటువంటి ఎర్రిస్వామి అనే వ్యక్తి మా పార్టీకి సంబంధం లేదు, ఆయన మా పార్టీకి సంబంధం లేదు, ఆయనకి మా పార్టీ నుంచి ఎటువంటి హోదా లేదు అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించి ఒక ముఖ్య నాయకుడు మొన్న ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఓకే, అంటే ఆయన ఎర్రిస్వామి అనే వ్యక్తికి వైసీపీ ప్రభుత్వంకు వైసీపీ పార్టీకి సంబంధం లేదు అనే చెప్ అని చెప్పడంలో ఇది చాలా హాస్యాస్పదమైన విషయం. ఎందుకంటే గత రెండు నెలల క్రితం ఆ ఎర్రిస్వామి అనే వ్యక్తి నివసిస్తున్నటువంటి ప్రాంతమైన అమరావతి నగర్లోన అమరావతి నగర్లో ఒక పబ్లిక్ పార్కుని, మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్రమణ చేసి అక్కడ ప్లాట్లు వేసిన విషయము అక్కడ ఉన్నటువంటి స్థానికులు మీడియా ముఖంగానే తెలపడం జరిగింది. ఒక పబ్లిక్ పార్కుని, మున్సిపాలిటీకి సంబంధించిన ఆస్తిని ఆయన ప్లాట్లు వేసి ఆక్రమణ చేసినాడు అంటే ఇది గత ప్రభుత్వంలో జరిగిన విషయం. అంటే ఆయన ప్రభుత్వంలోన వాళ్ళ వైసీపీ ప్రభుత్వంలో ఆయనకు ఎటువంటి హోదా లేకుండానే మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేసినాడని చెప్తే ఆయనకు ఎంతటి పలుకుబడి ఉందో ఆ పార్టీలోన మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని ప్రజలు కూడా గమనించాలి. అమరావతి నగర్లో ప్లాట్లని, పబ్లిక్ పార్క్ ని కబ్జా చేసినటువంటి ఎర్రిస్వామి గారు అక్కడ కూడా స్థానికులు ఆయన పైన నింద వేస్తే సాక్షాత్తు ఎమ్మెల్యే గారు వెళ్ళి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్థసారథి గారు వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలించి మున్సిపాలిటీ అధికారులు, మున్సిపాలిటీ సిబ్బందితో అక్కడ ఉన్నటువంటి ప్లాట్లకు వేసిన రాళ్లను తొలగించి దాన్ని మున్సిపాలిటీకి హస్తగతం చేయడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉండే వైపీ వైసీపీ నాయకులు ఏమంటున్నారు? ఎర్రిస్వామి గారు వైసీపీ ప్రభుత్వానికి సంబంధం లేదు, ఆయనకి పార్టీలో ఎటువంటి హోదా లేదు అని చెప్తున్నారు. అంటే హోదాలో ఉన్న వాళ్ళు దోచుకుంటేనే ప్రభుత్వంలో ఉన్నటువంటి దోచుకున్నట్ట. అంటే ప్రభుత్వ ఆయనకి గతంలోన అనేక సందర్భాల్లోన బ్యానర్లలో చూసినా కూడా గత పాలకులు, గత ప్రభుత్వంలోన అనేక చోట్ల వైసీపీ సీనియర్ నాయకుడు అని చెప్పేసి ఆయన ఫోటో వేసి పెట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. దీన్ని ప్రజలు గమనించాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇంకా మూడు నాలుగు నెలలు కూడా నాలుగు ఐదు నెలలు అవుతా ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. అంతలోనే ప్రతి ఒక్క ప్రజా సంఘాల్లో పనిచేసేటటువంటి వ్యక్తులు ఆయనకి ఏం చేసినారు ఏం లేదు అని అడుగుతూనే ఉన్నారు. ఓకే, ఆయన అడిగినంత మాత్రాన ఆయన చేస్తూనే ఉన్నాడు. ఆయన చేయాలనుకునేది ప్రతిదీ ఏదైనా కూడా ఒక చిన్న ఇల్లు నిర్మాణం చేయాలంటేనే ప్లానింగ్ తో వేసేసి నిర్మాణం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలేంటి, గత ముప్పై సంవత్సరాల నుంచి భ్రష్టు పట్టిపోయినటువంటి మన ఆదోని నియోజకవర్గము అభివృద్ధికి నోచుకున్న ఆదోని నియోజకవర్గాన్ని అన్యాయాలు అక్రమాలు వేళ్ళూనుకుపోయి ఉన్నాయి మన మన నియోజకవర్గంలో. దాన్ని ఒక్కోటి ఒక్కో సమస్యని ఆయన తొలగిస్తూ తొలగిస్తూ రావడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఇంట్లోన ఒక మనం ఉన్నటువంటి కుటుంబ ఉమ్మడి కుటుంబంలోన సంసారాన్ని చక్కదిద్దడానికి కుటుంబ పెద్దకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది, ఒక ఐదు పది మందిని కంట్రోల్ చేయడానికి. అటువంటిది ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ని సమస్యల్ని పరిష్కరించాలంటే కొద్దిగా సమయం అనేది కంపల్సరీ పడుతుంది. ఈ విషయాన్ని ప్రజలు కూడా గమనించాలని మేము కోరు కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి ఒక ప్రజా సంఘమైనటువంటి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పేసి ఒక రాష్ట్రానికి ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఆ ఆర్గనైజేషన్ లో ఉన్నటువంటి కొద్ది మంది ఎవరైతే దానికి ఒక నాయకులు ఎవరైతే ఉన్నారో స్థానికంగా, వారు ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే పార్థసారథి గారిని రాజీనామా చేయండి, మీరు బీజేపీ ఎమ్మెల్యే కాకున్నట్ల why BJP MLA అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఓకే, ఆయన చెప్పిన దాంట్లో ఆయనకి ఏం సాక్ష్యాలు ఉన్నాయో ఏమో, ఆయన ఏ ఆధారంతో చెప్పారో మాకైతే అర్థం కావడం లేదు. ముందుగా ఆయన ఆ మాట అనడానికి ఉంటే ముందుగా ఆయన గురించి ఆ సంస్థలో పనిచేసినటువంటి ఆ సంస్థ యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు ఎంహెచ్పిఎస్ అయినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు ఏం చేశారో గతంలో ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్ ఈ మీడియా ముఖంగా మీకు చెప్పదలుచుకుంటున్నాను, వినండి. ఏం జరిగిందని చెప్తే, గత వైసీపీ ప్రభుత్వంలోన రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ఆ వైసీపీ ప్రభుత్వము కర్నూలులోన వక్ఫ్ ట్రిబ్యునల్ ని ఏర్పాటు చేయాలి, కర్నూలులోనే వక్ఫ్ ట్రిబ్యునల్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలోన ఏపీ ప్రభుత్వం ఒక జీవోని జారీ చేసింది. ఆ జారీ చేసిన జీవోకి వ్యతిరేకంగా ఏదైతే కర్నూలులోన వక్ఫ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక జీవో ఉందో, వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జీవో, ఆ జీవోకి వ్యతిరేకంగా ఇప్పుడు ఎవరైతే ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారు ఆ జీవోకి వ్యతిరేకంగా హైకోర్టులో పిల్వేయడం జరిగింది. దీన్ని బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏమంటే కర్నూలు జోన అంటే కర్నూలు జిల్లాలోన ఏపీ వక్ఫ్ ట్రిబ్యునల్ని వక్ఫ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడం ఆయనకు ఇష్టం లేదని చెప్పేసి మనము ఈ విషయం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు కేవలం ప్రాంతీయ అభిమానం ఒకటే ఉంది, ఆయన యొక్క ప్రాంతం మాత్రమే అభివృద్ధి చెందాలి. అటువంటప్పుడు మన రాయలసీమ ప్రాంతమైనటువంటి కర్నూలు జిల్లాలోన కర్నూలు జిల్లాని అభివృద్ధి చెందకూడదని ఆయనకు ఆకాంక్ష ఉన్నప్పుడు కర్నూలు జిల్లాలోన ఆయన యొక్క ఎంహెచ్పిఎస్ సంఘాన్ని ఎందుకు ఏర్పాటు చేయదలుచుకున్నారు? ఇక్కడ ఎందుకు వాళ్ళని ఆ కమిటీ సభ్యుల్ని నియమించారు? ఇది ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు గమనించాల్సిందని నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ఆయనకి కేవలం అంటే కర్నూలులో ఉన్నటువంటి ఎంహెచ్పిఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తులు కాదా? కర్నూలు జిల్లా అభివృద్ధి చెందకూడదా? కర్నూలులోన ఏపీ వక్ఫ్ ట్రిబ్యునల్ ఉండకూడదా? ఉండకూడదు, ఆ జీవోకి ఉండాలని చెప్పేసి ఏ వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ జీవోకి వ్యతిరేకంగా ఆయన హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. ఇది గమనించాలి. ఎవరైతే మన కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతాల్లో ఎంహెచ్పిఎస్ లో ఉన్నారో వాళ్ళందరూ దీనిపైన కొద్దిగా గమనించి కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి నేను కూడా ప్రాంతీయ అభిమానంతో మీకు చెప్పదలుచుకుంటున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ఎవరైతే మన నియోజకవర్గంలోన ఎంహెచ్పిఎస్ అధ్యక్షులు కార్యదర్శులుగా ఎవరైతే ఉన్నారో ముందుగా ఆయన ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తిలో బాధ్యతాయుతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఇలా ప్రజా సంఘాలలో వచ్చి ఒక వర్గంకి పనిచేయడము ఎంతవరకు సమంజసము? ఆయన పబ్లిక్ గా వచ్చేసి మీడియా ముఖంగా ఒక నేను సో అండ్ సో ఎంహెచ్పిఎస్ అధ్యక్షుడిని అని చెప్పేసి మీడియా ముందుకు వస్తూ చెప్తా ఉన్నాడు. ఆయన ఒక గ్రామంలోన ఒక పాఠశాలలోన ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయ బాధ్యతాయుతమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఆయన ఈ రకంగా ప్రజా సంఘాల్లో పనిచేయడము చాలా తప్పు. దీనిపైన మండల విద్యాధికారులు అయితేనేమి, జిల్లా విద్యాధికారులు అయితేనేమి, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు దీనిపైన దృష్టి మళ్లించి ఆయనకి సమాజంలో సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే ఆ యొక్క ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగం ఏదైతే ఉందో దానికి రాజీనామా చేసేసి వచ్చి చేయొచ్చు. అదేవిధంగా రెండు నావల పైన అక్కడో కాలు ఇక్కడో కాలు పెట్టి ప్రయాణం చేయడం చాలా తప్పు. అదని చెప్పేసి మీరు చేసేవన్నీ చూస్తూ ఊకే ఉన్నారంటే కూడా మేము దాన్ని మేము చూస్తూ కూడా ఊకే ఉన్నామంటే అది మా యొక్క అసమర్థత అవుతుంది. ఒక తప్పు జరుగుతుంది అని చెప్తే దాన్ని ఖండించడం ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా మాకుంది కాబట్టి మేము ఆ విషయాన్ని ఖండిస్తున్నాము. దయచేసి ఎంహెచ్పిఎస్ మన ఆదోని నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో, క్యాడర్తో పనిచేస్తున్నటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఇది ముఖ్యంగా గమనించుకొని ఆ ఉద్యోగ ఆ ఉపాధ్యాయ వృత్తికైనా రాజీనామా చేసేసి ప్రజా సంఘంలో కంటిన్యూగా అండి.
ఎందుకని చెప్తే ఈ ప్రాంతీయ అభిమానం లేనటువంటి ఆ వ్యవస్థాపక అధ్యక్షులు ఆయన గురించి మీరు ఆలోచించుకొని మీ ఏ సంఘాల్లో పనిచేయడం ఎవరి వారి యొక్క వ్యక్తిగతం, మేము పనిచేయకూడదని మేమేం చెప్పడం లేదు. మీ అభిమానంతోన మీరు వర్క్ చేసుకోవచ్చు. కానీ మీరు అక్కడ వందల సంఖ్యలో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యా బోధన చేసేటటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. మీ యొక్క ఐడియాలజీస్ ని ఆ విద్యార్థుల పైన రుద్దుతారనే ఒక మీరు మీరు రుద్దడం తప్పు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం మేము. మీరు ఏ సంఘంలో ఉండడం అనేది మాకు అనవసరం. మీరు అక్కడైనా ఉండండి, ఇక్కడైనా ఉండండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి. నేను ఇదే మీడియా ముఖంగా నేను విద్యాధికారి, మండల విద్యాధికారికి, జిల్లా విద్యాధికారి గారికి, సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి నేను కోరుకునేది ఏమంటే ఈ విషయం పైన ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుని పైన మీరు వెంబడే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మన ఆదోని నియోజకవర్గ ప్రజలు ఇంతసేపు మేము తెలిపిన విషయాల్ని దృష్టిలో ఉంచుకొని మీరు కూడా జ్ఞానోదయం తెచ్చుకోవాలి. మీరు కూడా ప్రజల్లో కూడా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే తత్వం తెచ్చుకోవాలి. ప్రజలు కూడా ప్రశ్నించే తత్వం రాకపోతే అధికారులు కానీ నాయకులు కానీ మాట వినరు. మాకంటే చాలా మంది ఆదోని నియోజకవర్గంలో చాలా మంది మేధావులు ఉన్నారు, అందరూ సైలెంట్ గానే ఉంటున్నారు, మాకేమొచ్చిందిలే అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ విద్యావంతులైతేనేమి, ఎవరైతే రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రజా సంఘాల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా తప్పు జరిగితే స్పందించండి. స్పందిస్తే ఆ తప్పు అనేది అక్కడికే ఆగిపోతుంది. లేకపోతే కొద్ది మంది తాము చేసేదే కరెక్ట్ అని చెప్పేసి ఒంటెద్దు పోకడలుగా ముందు పోతూ ఉంటారు. ఈ విషయాల్ని గుర్తించుకోవాలని చెప్పేసి ఆదోని నియోజక ప్రజలకు మేము కోరుకుంటున్నాము. నా పేరు సాయి కుమార్, నేను ఆదోనిలోన న్యాయవాద వృత్తిలో ఉన్నాను. ధన్యవాదాలు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.